తర్వాత మరొక విషయం అండి, రాధారత్నం అన్న జడ్జి మేడం. అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.
మీ పేరు?
నా పేరు కామేశ్వరరావు సార్, సరేళ్ళ కామేశ్వరరావు. శ్రీధర గారు నా పెద్ద కుమారుడు, ఈయన నా పెద్ద కుమారుడు. ఆ ఆ రోజు ఈయనకు ఉద్యోగం వచ్చిన తర్వాతను విజువల్ హ్యాండిక్యాప్డ్ కోటాలో ఏదో తోడు ఉండాలి కదా అన్న భావంతో వెళ్ళి చూసి తల్లి లేని పిల్ల, అక్కలున్నారు, శుభ్రంగా ఉంటుందని పెళ్లి చేయడం జరిగింది. అది కూడా అబ్బాయి సమస్యలు ఏదీ దాయలేదు. వాళ్ళ పెద్దల ముందు, మా పెద్దల ముందు, వాళ్ళ సమక్షంలో ఇది సమస్య అన్న తర్వాత మేము రేపు వాళ్ళు అంగీకరించారు. అంగీకరించి వచ్చిన తర్వాత వివాహం జరిపించామండి. ఆయన చెప్పాడు టూ థౌజండ్ సిక్స్లో ఇది అయిందండి సార్ అది. తరువాత ఈ అబ్బాయి, మా అబ్బాయి చెప్పిన ప్రకారం సమస్యలు అంటే ఆ పూర్ణ అది కేవలం వాళ్ళ అన్నయ్య ఒకడు ఉన్నారు, అతను అదిగోండి ఫోటో ఇచ్చాను, ఏది చెప్తే అది. అతను రావ కాపురానికి వచ్చి ఒక్క పదిహేను రోజులు కూడా ఈ గృ గృహంలో ఉండి ఆయనతో ఉన్నది లేదు. అలా కాదని వేరు కావాలంటే వేరు కూడా పెట్టాం. పాప పుట్టుంది రెండు, ఫస్ట్ చూసి ఇష్యూ మీకు తెలుసు, అబాలిష్ చేసింది పాప ఉన్నదని. అక్కడికి వచ్చి వాళ్ళ అన్నయ్య అనే వ్యక్తి అన్నయ్య అనే వ్యక్తి వస్తే వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం రావటం వాళ్ళ ఇష్టం. ఈ అబ్బాయిని ఈ విధంగా హింస పెడుతుంటే అప్పుడు వెళ్ళిపోయి అక్కడ ఉండి ఉన్న తర్వాత ఈ గోల్డ్ అనే విషయం ఈ కంటి చూపు లేని వాడిని మోసం చేసి పద్నాలుగు పదిహేను తులాలు పెట్టింది. అది ముత్తూడు అనుకో మారిక గాజువాకలో పెట్టి లేవండి ఇంట్లో ఉన్నాయండి, లేవండి ఇంట్లో ఉన్నాయని ఈ అబ్బాయిని వేధిస్తుంది ఏదని. ఆ తర్వాత ఆ సమస్య ఒక రోజునే వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు దురుతుఫాను వచ్చిన తర్వాత ఇది క్లీన్ చేస్తుంటే పరుపు కింద రిసీడ్ దొరికిందండి. రిసీడ్ దొరికి తర్వాత ఇదేంటి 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 ఇలా చేసామంటే ఆ డబ్బు పట్టుకెళ్ళి ఆ అన్నయ్యకి ఇచ్చాం, ఇల్లు కొనుక్కున్నాడు అనేది అని అయిపోయింది సార్. సరే మరలా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏం పనులు చేస్తున్నారు, ఇంత ఘోరం ఎందుకు, ఆ గుడ్డు కంటి గుడుపు లేని వాడిని మోసం చేయడం దేనికి అమ్మా, శుభ్రంగా ఉండొచ్చు కదా అని చెప్పి మందలిస్తే కొత్త వలసలో ఫోర్ నైంటీ ఎయిట్ వేసారు సార్ డొమెస్టిక్ వైలెన్స్ అని. ఆ అబ్బాయి చెప్పాడు ఆల్రెడీ, జైలుకి వెళ్ళాం, వచ్చాం, చేసాం, అంతా అయింది. ఇకపోతే పాప యొక్క పరిస్థితి చూసి ఎదుగుతుంది బిడ్డ, తండ్రి కంటి చూపు లేని తండ్రికి సహాయంగా ఉంటుందని ఆశించి నేను ఇంకా అలా ఆశించి వచ్చి తప్పు అయిపోయిందని బతుకులాడితే కన్సిడర్ చేసేవాడిని. అప్పుడు ఏరుగురు పెట్టాం, ఒప్పుకున్నాం, ఇంత ఇంత బాగా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మన విశాఖపట్నం డిస్ట్రిక్ట్ కోర్టులో ఏ కేసులు, మెయింటెనెన్స్ కేసులు, ఈ కేసులు, ఆస్తి కేసులు అండ్ నా మీద క్రిమినల్ కేసు మళ్ళీ అగైన్ కొత్త కొత్త వలసలోనే ఒకటి జరిగింది క్రిమినల్ డొమెస్టిక్ వైలెన్స్. మళ్ళీ ఇక్కడ డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఇక్కడ నా మీద వేసిందండి క్రిమినల్ కేసు. ఈ కోర్టులో ఇప్పటికీ రన్ అవుతుంది సార్, ఇప్పటికీ వాయిదాలు పడుతూనే ఉన్నాయి నాకు, నేను అటెండ్ అవుతున్నా.
ఈ మధ్య పీరియడ్లో పోనీ ఇప్పటికీ పాప ముఖం చూసి అవకాశం ఇస్తున్నామా, పాప మీరు ఆయన ఆఫీసు దగ్గర, ఓడాఫీసు దగ్గర నువ్వు ఉండండి, అవన్నీ నేను చూసుకుంటాను, నా మనవరాలు చదువు విషయాలన్నీ నేను చూసుకుంటాను, మీకు ఇంకేదన్నా కావాలా, మెడిసిన్ కావాలా, నా అబ్బాయికి ఎలా చూసుకున్నాం, ఇంకేం కావాలన్నీ నేను చూసుకుంటాను అన్నా కూడా మీ పెద్దలు వెళ్ళి ఎంతోమంది పెళ్లి దగ్గర నుంచి ఉన్న పెద్దలు ఇలాంటి వారు ఇంకా వెళ్ళి చెప్పినా కూడా, కొత్త వలస వెళ్ళి స్వయంగా చెప్పినా కూడా ఎవ్వరు ఎవరు జరగదు జరగదు, వెరీ విగరస్ అండ్ ఇదండి మాటలు. చూసి ఆమెని వచ్చి ఈమెతో ఉండి చేస్తే ఆమెని చదివించడం, ఎంత చదువుకుంటుందో చదువుకోమనండి, ఏం చేస్తుందో చేయమనండి. నేను బ్రతుకున్నంత వరకు, నా భార్య బ్రతుకున్నంత వరకు ఆ అమ్మాయి విషయంలో అయితే మేము సిద్ధంగా ఉన్నాం సార్. మేము అదే అండి ఈ విధమైన కష్టాలు పడుతున్నారు. ఇది ఈ విషయమై మీరు ఇన్ని తిరిగి పడుతూనే ఉన్నాం. మా అబ్బాయి చెప్పి, పెద్ద బాబు చెప్పి, శ్రీధర్ చెప్పిన ప్రకారంగా ఏ కోర్టులో ఇలా జరుగుతుంది, పోలీస్ స్టేషన్లు ఇలా జరుగుతున్నాయి అని కూడా తట్టుకుంటూనే వచ్చాం. ఈవేళ రేపో మార్పులు వస్తాయని వాళ్ళు, కానీ ఈ వేదన, ఆ అబ్బాయిని కొట్టి వెళ్ళిపోవటం, అదే అతనేమో ఆ రోజు కొట్టేసి ఎస్కేప్, నేను వచ్చాను డ్యూటీ నుంచి, ఎస్కేప్ ఎస్కేప్ అయిపోయాడండి. ఇలాగ జరిపించి మొన్న కూడా ఈ మధ్య జరిగింది కూడా థ్రెట్ జరిగింది సార్. అది థ్రెట్ జరిగింది.
సార్ సబ్జెక్ట్ చెప్పండి.
డిమాండ్ ఏంటంటే సార్, ఇదేనండి, ఇంత నేను రెండు మాటలతో క్లోజ్ చేస్తాను. నాకు నలభై లక్షలు ఇవ్వండి, నేను కోర్టులో ఉన్న అన్ని విత్డ్రా అయిపోతాను, కేసులు తీసుకుంటాను, కానీ నేను కాపురానికి రాను అని జడ్జి లాయర్ల సమ్ముఖంలో గ్రూపులో చెప్పేసిందండి. అయినప్పటికీ అయినప్పటికీ ఇప్పటికైనా చిన్న అమ్మాయి విషయం అయితే మేము టేకప్ చేసి నేను చదివించుకుంటా. అమ్మాయిని అప్పు చెప్పమన్నా అప్పు చెప్తా లేదండి. అమ్మాయి విషయానికైతే నేను దేనికన్నా రెడీ, నేను బ్రతుకున్నంత వరకునండి. అది నాకు ఈ విషయాలు మీ దృష్టిలో పెట్టుకుని మీరు మీ పద్ధతిలో న్యాయం చేసి మా కుటుంబాన్ని రక్షించమని కోరుకుంటాను సార్. అదండి నా ఉద్దేశం.
అంటే మీరు కొత్తగా వచ్చారా? అంటే నాకు కనపడదండి నాకు.
అవును సార్, ఇప్పుడే వచ్చాను, చెప్పండి.
నా పేరు శరీల శ్రీధర్ అండి. నేను అంధుడను, మూర్ఛ వ్యాధిగ్రస్తుడను. భార్య అనే ఏడువాక వెంకట ధనలక్ష్మి ద్వారా చాలా క్రూరంగా వేధింపబడుతున్నాను. ఆమె నుండి నాకు కొంచెం రక్షణ కల్పిస్తారని పోలీస్ స్టేషన్కి, కోర్టుకి కొంచెం మీడియా అనే మీ ద్వారా వాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్స్ వెళ్తే వాళ్ళు కొంచెం న్యాయం చేస్తారని మీ ద్వారా వచ్చాం, మీ దగ్గరికి వచ్చాను చేరాను. కొంచెం న్యాయం చేయమని కొంచెం బ్రతిమాలుకుంటున్నాను. ఆమె వలన నేను చాలా యాతన పడుతున్నాను. నాలో ఉన్న రోగాలు మరింత ఘోరముగా పెరిగిపోతున్నాయి. నాకున్న కంటి చూపు ఇంతకుముందు డెబ్బై ఐదు ప్రాబ్లం అయితే ఇప్పుడు నూరు శాతం అంధుడినైపోయాను. మానసిక యాతనలు పెరిగిపోవడం వల్ల కేవలము ఆ ఏడువాక వెంకట ధనలక్ష్మి అన్న స్త్రీ వలనే.